అందరికీ నమస్కారం. నేను మీ Sravanthi. Welcome to crazy Samhitha foods 89. ఇక్కడ thumbnail చూసే ఉంటారు కదా, మరుగుతున్న నీటిలో పిండిని వేసి చూడండి అని. ఇలా వేస్ట్ చేయడం వల్ల చపాతీలు చాలా మృదువుగా వస్తాయండి. ఈ రెసిపీలోకి మనం వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే గ్యాస్ అంటించుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. వీటిని మంచిగా స్మెల్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. కొంచెం మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు పక్కన ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారేసుకోవాలి. ఇప్పుడు నేను పక్కన ఒక గిన్నె తీసుకున్నది వాటర్ కోసం, కానీ ఇంకా ఎందుకు వేస్ట్ చేయడం అని ఒకే కడాయిలో చేసేస్తున్నాను. ఇందులోనే ఒక కప్పు దాకా వాటర్ తీసుకున్నాను. మీరు కప్పు పావు తీసుకోండి, ఎందుకంటే మరిగేసరికి కప్పు అయినాయి. ఇందులో కొద్దిగా షుగర్ వేసాను, ఒక హాఫ్ స్పూన్ దాకా, పావు స్పూను సాల్ట్, కొద్దిగా ఆయిల్ ఒక స్పూన్ వరకు. ఇంకా ఈ షుగరు సాల్ట్ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. వాటర్ ఎప్పుడైతే మరుగుతాయో అప్పుడు మనం ఇందులో పిండిని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పిండిని మరుగుతున్న నీటిలో వేసుకోవడం వల్ల చాలా బంకలాగా సాగుతుంది పిండి. అలా సాగడం వల్ల చపాతీలు చాలాసేపు మృదువుగా ఉంటాయి. ఇప్పుడు మనం పిండి కలుపుతుంటేనే చూడండి ఎంత సాఫ్ట్ అనిపిస్తుందో. మనకి ఎక్కువ ప్రెజర్ పెట్టి కలపనవసరం లేదు. చపాతీ పిండి కూడా ఈ ప్రాసెస్లో కలుపుకొని చేస్తే పరాటాలు చాలా బాగా వస్తాయి. ఇక్కడైతే పిండిని కలుపుతున్నానండి. ఇది సిలికాన్ స్పాచులా, దీంతో కలుపుతున్నాను. చాలామంది ఇది ప్లాస్టిక్ అనుకుంటున్నారు, కాదండి, ఇది సిలికాన్ స్పూను. ఇక్కడైతే కలుపుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేస్తూ చపాతీ పిండిని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఏ పిండి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ మల్టీగ్రెయిన్ పిండి అయినా, మైదా అయినా, గోధుమ పిండి అయినా. నేనైతే గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మంచిగా ప్రెస్ చేస్తూ మంచిగా కలుపుకోవాలి. మనం వాటర్లో ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి మళ్ళీ సాల్ట్తో పని లేదు. కొత్త కొత్త రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తక్కువ ఖర్చుతో ఎక్కువ వెరైటీస్ చేసుకోవచ్చు. Simple recipes and easy snack recipes, sweets, desserts అన్నీ ఉంటాయి మన ఛానల్లో. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడైతే మంచిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇక కొద్దిగా అంటుకుంటుందని నేను ఒక స్పూన్ దాకా ఆయిల్ వేస్తున్నాను. ఇది చిన్న స్పూన్ అండి, చాలా చిన్నది.
ఇవైతే నేను మీషోలో ఆర్డర్ పెట్టాను, చాలా బాగున్నాయి. యూట్యూబ్లో చూసి చూసి పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. 60 రూపీస్ ఉన్నప్పుడు మొదలు పెడితే ఇప్పుడు 100 అయింది. ఇంకా 100 ఉన్నప్పుడు కొన్నాను. ఈ మిక్సింగ్ బౌల్ అయితే నేను జియోమార్ట్లో తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. 3 వచ్చాయి, చాలా యూస్ఫుల్ అవుతున్నాయి. మన ప్రతి ఉమెన్కి కావాలి ఆ మిక్సింగ్ బౌల్స్, చేతిపైన ప్రెషర్ పడదు. ఇక్కడైతే పిండిని పక్కన పెట్టి ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇచ్చుకోవాలి. ఆ 5 నిమిషాల్లో మనము ఇక్కడ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఆయిల్లో ఇలా కలుపుకొని మధ్యలో అప్లై చేయడం వల్ల చపాతీలు చాలా పొంగుతూ వస్తాయండి. అవసరం లేదంటే ఇది కలుపుకోకండి, నార్మల్గా చేసినా పొంగుతాయి. ఇలా చేయడం వల్ల ఇంకా లేయర్స్ లేయర్స్ వస్తాయి, చాలా సన్నగా వస్తాయి. అందుకోసం నేను కలిపి పక్కన పెడుతున్నాను. ఇక్కడైతే పిండిని ముద్దలు ముద్దలుగా తీసుకొని ఇంకో చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో పిండి. మనం ఎక్కువ ప్రెజరు ఎక్కువ పెట్టి కష్టపడలేదు, అయినా కూడా ఎంత ఈజీగా సాఫ్ట్గా ఉందో చూడండి. ఈజీగా రోల్ అవుతుంది. రోల్ చేస్తుంటే మీరు చేస్తుంటే ఎక్స్పీరియన్స్ అవుతుందండి. నేనైతే ఫీల్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇవి డిన్నర్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ తీసుకోండి, చాలా బాగుంటుంది. దీనిపైన ఒక ఎగ్ వేసి కూడా దానిపైన కొంచెం సలాడ్స్ వేసుకొని తింటే వెయిట్ లాస్కి చాలా యూస్ఫుల్ అవుతుందండి. మనం ఏదైనా చేసుకోవచ్చు. ఇలా చేసిన చపాతీలతోని మనము ఎగ్ రోల్ కానీ వెజ్ రోల్ కానీ చేసుకొని తినొచ్చండి. డైట్ చేసే వాళ్ళు తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇప్పుడు పోషకాహార లోపం ఉంటుంది కదండి, ఇలా మినుములతో మనం ఇలా చపాతీలు చేసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మన ఆడవాళ్ళకు కూడా ఇంట్లో వర్కింగ్ ఉమెన్స్, మళ్ళీ ఇంట్లో హౌస్ వైఫ్స్కి చాలా కాళ్ళు చేతులు లాగడం అలా ఉంటుంది కదా, ఇలా మినుముల్ని ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల చాలా కండరాలు దృఢంగా మారుతాయండి. అలాగే ఎముకలు కూడా స్ట్రాంగ్గా అవుతాయి. చిన్నపిల్లలకైతే మనం చిన్నప్పటి నుంచే అలవాటు చేసామనుకోండి ఇంకా ఇష్టంగా తింటారు, అలవాటు అవుతుంది కూడా పిల్లలకి. అసలు మనం మినపప్పు వేసామని ఎవరు గుర్తుపట్టరండి, అంత టేస్టీగా ఉన్నాయి. ఒక్కసారి ట్రై చేసి రుచి చూసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు కాల్చుకుంటున్నాను. చూడండి, ఒక కప్పు పిండికి చాలా చపాతీలు వచ్చాయి. మనం ఒక హాఫ్ కేజీ పిండి పెట్టుకుంటే ఎంత వస్తాయో చపాతీలు అన్నీ వచ్చాయండి. ఇక్కడైతే చపాతీని కాల్చుకొని మీకు చూపిస్తున్నాను చూడండి.
నా ఛానల్లో ఇవే రెసిపీస్ కాకుండా ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయండి. బెల్ ఐకాన్ నొక్కి చూడడం వల్ల మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. నేను వీడియో పెట్టగానే మీకు వస్తుంది. ఇప్పుడైతే చపాతీ చేసుకొని దానిపైన మనము ఇప్పుడు మిశ్రమాన్ని అప్లై చేసుకొని దానిపైన మళ్ళీ హోల్డ్ చేసేసి మళ్ళీ అప్లై చేసుకుంటున్నాను. మనం ఇంతకుముందు కలుపుకున్నాం కదా కార్న్ఫ్లోర్ అండ్ ఆయిల్ మిశ్రమము. ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ కూడా యూజ్ చేయొచ్చండి. బటర్ యూజ్ చేయడం వల్ల ఇంకా మంచిది హెల్త్కి. ఇక్కడైతే చపాతీ చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మనం ఎంత సాగొడితే అంత సాగుతుంది. ఇంకా నాకు పీట చిన్నగా ఉంది కదా, కింద బండపైన అయినా చేయొచ్చు, వంట బండపైన. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. బబుల్స్ చూడండి ఎలా పొంగుతున్నాయో. ఈ చపాతీలు మార్నింగ్ చేస్తే నెక్స్ట్ డే వరకు కూడా చాలా సాఫ్ట్గా మృదువుగా ఉంటాయండి. మన కర్చీఫ్ని నాప్కిన్ని పట్టుకొని పిసికితే ఎలా మళ్ళీ ఒక లెవెల్కి వస్తుందో అలా ఉంటాయి చపాతీలు. చాలా బాగుంటాయండి. చూడండి పొంగుతున్నాయి. కాలుస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ నేను ఎక్కువ వేయట్లేదు, ఎప్పుడో ఒక చపాతీకి వేస్తున్నాను. ఆయిల్ అవసరం అస్సలు లేదండి. మీరు వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. మనం పిండిలో కొంచెం వేసాం కదా, వాటర్లో కూడా కొద్దిగా వేసాము. మనం వేయకపోయినా పొంగుతాయి. బట్ ఇంకా కొందరు ఇష్టం ఉంటుందని కొంచెం వేస్తున్నాను. ఇంట్లో నలుగురు ఒకే రకంగా ఉండరు కదండి. కొందరికేమో ఆయిల్ లెస్ కావాలి, కొందరికి ఆయిల్ వేయాలి, కొందరికి బటర్ కావాలి అలా. ఇక్కడైతే ఈ పక్కన ప్లాంట్స్ ఉన్నాయి కదండి, అవి పైన మూతలు పగిలిపోయాయి. ఇంకా వాటిని నేను ఇలా ప్లాంట్స్ కింద పెట్టాను. మనం మొక్కలు పెంచాలంటే ఏవో కొనాల్సిన అవసరం లేదండి, మనం ఇంట్లో ఉన్న వస్తువులతో కూడా పెంచుకోవచ్చు. ఇక్కడైతే చపాతీని రెండు వైపులా కాలుస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీనిలోకి కాంబినేషన్గా పన్నీర్ కర్రీ కానీ, ఎగ్ కర్రీ కానీ, పప్పు కానీ, ఏ వెజిటేబుల్ అయినా చాలా బాగుంటుందండి. మనం నార్మల్ చపాతీలోకి ఏం తింటామో అవన్నీ వీటిలోకి తినొచ్చు. ఇంకా ఉల్లిపాయ కారం కలిపి కూడా తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా మెత్తగా ఉంటాయి. ఒకటి బదులు 4 తింటారు పిల్లలైతే. మీరు ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి ఇలా చేసి పెట్టండి. మమ్మీ ఇవి బయట నుంచి తెచ్చావా అని అడుగుతారు, అంత బాగుంటాయి. అసలు మనం చేసామంటే నమ్మరండి, అంత బాగుంటాయి. బయట మనం తీసుకొస్తాం కదా లేయర్స్ చపాతీలు, అలా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంత సన్నగా వచ్చిందో.
ఎంత సాఫ్ట్గా వచ్చాయో. Thank you అండి. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఈ వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సూపర్గా ఉంది చపాతీ అయితే నేను తినేసాను. Thank you all. Please like, share.